పర్లేదు, సినిమా టికెట్ 1000 రూపాయలు ఉన్నా పర్లే, 10,000 ఉన్నా పర్లే, లక్ష రూపాయలు ఉన్నా పర్లే, మేము చూస్తాం అంతే. ఎందుకంటే నేను పవన్ కళ్యాణ్ పెద్ద ఫ్యాన్. నేను సినిమా రావాలి, సినిమా చూడాలి. ఆయన మా దేవుడు అన్న, పేదవాళ్ళకి దేవుడు అన్న ఆయన.
టికెట్లు ఇప్పిస్తాం మరి అన్న, టికెట్లు ఎలా ఉంది pawankalyan గారి లుక్ ఎలా ఉంది?
అది కష్టం, అది కష్టం. ఏమన్నా లుక్ అయితే చెప్పాలన్నా ఏమన్నా లుక్ ఏంది ఈ వయసులో కూడా.
లుక్ ఎలా ఉంది?
కాదు. ఆ థియేటర్ ముందు నిన్న ఒక వీడియో చూసారా మీరు? థియేటర్ దగ్గర అదే ముందు అంతా చింపేస్తున్నారు, ఎరగొట్టేస్తున్నారని ఒక వీడియో వచ్చింది యూట్యూబ్‌లో.
అవునవును, వచ్చింది వచ్చింది.
అదే ఏమంటారు అది ముల్లులు, అది సైన్ ఉంటది కదా! ముల్లులది.
అవునవునా,
అది పెట్టారు. సీట్ల కింద ఒకటి అది పెట్టారు కదా!
అది కరెక్ట్, కరెక్ట్, సేఫ్టీ కరెక్టే.
ఇటుక రాయి ఒకటి.
ఎందుకంటే జనాలు పోయి స్క్రీన్లు చింపేస్తారని, రాళ్ళు వేస్తారని, అదే సీసా పగలు కొట్టేస్తారు, రకరకాలుగా అన్నారు. కరెక్టే. కానీ దయచేసి ఫ్యాన్స్ అందరూ ఓపిక పట్టండి, నాలాగా ఓపిక పట్టండి.
మంచిగా చూడమని చెప్పు సినిమాని.
అదే అదే సినిమా చూడండి.
అలా చేయకుండా పాపం థియేటర్ వాళ్ళు కూడా లాస్ అయిపోతారు కదా!
అవునవును, దయచేసి థియేటర్లకి దయచేసి.
ప్రీ రిలీజ్ ఈవెంట్‌లకే మామూలుగా చేయట్లేదు. ఇంకా సినిమా ఏం గాని మామూలుగా ఉండదు.
అవునవునవును, చూశారు కదా, ప్రీ రిలీజ్ ఈవెంట్కే పడిపోతారు, చచ్చిపోతారు. ఓ ఎవడో మొన్న మొన్న కోయేసుకుంటాడు, ఏడ పడితే కోయేసుకుంటాడు. దయచేసి కోసుకోపోకండి, బాడీలో సామాన్ జాగ్రత్తగా ఉంచుకోండి, కోసుకోపోకండి. కోసుకుంటే ఏమవుద్ది, ఉన్నది కూడా పోద్ది. దయచేసి సినిమాని అందరూ ఆదరించండి. సినిమా ఖచ్చితంగా ఇప్పుడే చెప్తున్నా, ఆయన సినిమా వచ్చిందంటే అసలు ఇంకా ఆ ప్రొడ్యూసర్కి అయితే కాసు పంట, ఇంకా వాళ్ళ పంట పండిపోయినట్టు అంతే. ఇంకా సినిమా అయితే ఇంకా మామూలుగా ఉండబోదు. ఇంకా ఆ లుక్కులు కానీ ఆ గెటప్ కానీ కత్తెత్తుకొని నరకుతున్నాడు పోయా. నిజంగా నరకుతా ఉంటే బాబా ఏముందా గెటప్. అప్పుడెప్పుడో ఒక 30 సంవత్సరాల క్రితం కత్తి పట్టుకుని చేసిన ఫైట్ అనమాట ఇది. కాబట్టి అతను ఈ వయసులో కూడా ఎనర్జీగా, బాగా స్టామినాగా, బాగా ఫుల్గా ఆటగాడే అతను. కాబట్టి హీరోయిన్తో కూడా అదే హీరోయిన్ అయితే ఈ జనరేషన్ తగ్గట్టు అనమాట.
హీరోయిన్ ఎట్టుంది? హీరోయిన్ ఎట్టుంది?
ఆమె పేరు ఏదో అరుణ్ మోహన్, ఆమె పేరు ఏం పేరు, ఆమె పేరు అదే గ్యాంగ్ లీడర్ సినిమాలో
ఓకేలే.
ప్రియామోహన్.
ఉంటుంది. అయ్యో ఆ ప్రియా మోహన్ ఎవరు, కాబట్టి ప్రియా హీరోయిన్ కూడా భలే ఉంది, అసలు చూస్తే పిచ్చెక్కిపోతుంది. కాబట్టి ఇంకా పవన్ కళ్యాణ్ అన్న ఇన్ని రోజుల తర్వాత మంచి రొమాంటిక్ సినిమా కూడా తీపోతున్నాడు. ఫ్యాన్స్ అందరూ పండగ చేసుకోండి, ఎంజాయ్ చేసుకోండి అంతే. దయచేసి థియేటర్ని
సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్ ఎలా ఉన్నాయి?
అదే సాంగ్స్ చేస్తాను, అదే చూసే సాంగ్స్ కూడా ఒక 2 సాంగ్లు వచ్చాయి కదా,
హిమేష్ రష్మి గురించి.
చేస్తాను. అదే అదే సాంగ్స్ కూడా విన్నాను, వినగానే డ్యాన్స్ చేసా.
బీజీఎం ఎలా ఉంది?
అదే అదే బీజిఎం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అసలు ఊగిపోతుంది, పొందాలు వచ్చేస్తున్నాయి.
బీజీఎం బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్.
అంటే నేనే అందులో హీరోనా అన్నట్టుగా ఫీల్ అయిపోతున్నా. అంటే అవును, ఎందుకంటే ఆ బీజిఎం రాగానే ఆ పాట రాగానే నేనేనా అందులో, అంటే ఆ సినిమా హీరో నేనా అన్నట్టుగా ఫీల్ అయిపోతాను, ఫిక్స్ అయిపోతాను. అంటే ఏంది ఇదంతా కారణం అంటే అతని సినిమా చూస్తే ఎవరన్నా హీరోలా ఫీల్ అయిపోతారు, ఫిక్స్ అయిపోతారు. అంటే అది జనాలకి సంబంధించిన సినిమా, అది జనం చూడాల్సిన సినిమా. కాబట్టి అందరూ వచ్చి ఓజీ సినిమా చూడండి. సినిమాకి ఎట్లేదన్న ఒక 10,000 కోట్లు, నేను ప్రతి సినిమాకి అంటుంటాను కదా నా స్టైల్లో, ఆ 10,000 కోట్లు 1,00,000 కోట్లు వస్తాయి. ఈ సినిమా కూడా అంతే రావాలని కోరుకుంటున్నా, కానీ వస్తారా రావద్దు చెప్పను, నా వల్ల అయితే కాదు మళ్ళీ. కాబట్టి ఖచ్చితంగా ఒక 10,000 కోట్లన్నా వస్తే దాంట్లో సగం పేదవాళ్ళకి, సగం అతను తీసుకుంటున్నాడు. కాబట్టి ఖచ్చితంగా సినిమా మాత్రం హిట్ చేద్దాం, రండి అందరం కలిసి సినిమా చూద్దాం. నెక్స్ట్ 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 ఏదన్నా?
బిగ్ బాస్ చెబుతా.